హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ అరటి పువ్వు కూర. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు అరటి పువ్వు కూరని గనక ఎలా గనక ప్రిపేర్ చేసుకుంటే. అలాగే అరటి పువ్వుతో ఫ్రై రెసిపీ కూడా చూపించబోతున్నాను. ఈ ఫ్రై క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని పప్పన్నంలో అలాగే సాంబార్, రసం లాంటి వాటిలో సైడ్ డిష్గా తీసుకోవచ్చు. అలాగే స్నాక్లా కూడా తీసుకోవచ్చండి. క్రిస్పీగా ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కర్రీ రైస్లో మాత్రమే కాదండి, రోటీస్లో కూడా బాగుంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న అరటి పువ్వుని కూర ఎలా తయారు చేసుకోవాలి, అలాగే ఈ క్లీనింగ్ అంతా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేయండి. ముందుగా అరటి పువ్వుని తీసుకుని పైనున్న రేకుల్ని ఇలా విడతీసుకోవాలి. లోపల ఇలా చిన్న చిన్న అరటి హస్తాలు ఉంటాయి కదా, ఇవి చిన్న చిన్న మొగ్గల కింద ఉన్నాయన్నమాట. వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇలాగే అరటి పువ్వు రేకులు అలాగే లోపల ఉన్న మొగ్గలన్నిటిని ముందుగా సెపరేట్ చేసుకుంటే క్లీనింగ్ అనేది మనకి ఈజీగా అయిపోతుంది. అరటి పువ్వుని తరచుగా మన ఆహారంలో తీసుకోవడం వల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఈ అరటి పువ్వులో పుష్కలంగా ఉన్నాయి. కిడ్నీ ఫంక్షనింగ్ కూడా చాలా బాగుంటుంది అరటి పువ్వుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల. కొంతమంది ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో ఓవర్ బ్లీడింగ్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ అరటి పువ్వు రెసిపీస్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఎక్కువ రిజల్ట్ పొందాలి, మంచి బెనిఫిట్స్ పొందాలి అనుకుంటే గనక ఈ అరటి పువ్వుని నీళ్లలో వేసుకుని కషాయంలా తాగితే మనకి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అరటి పువ్వుని కంపల్సరీగా మన ఆహారంలో భాగంగా చేసుకుని తరచుగా తీసుకుంటూ ఉంటే చాలా మంచిదండి. అరటి పువ్వుని క్లీన్ చేసుకునేటప్పుడు చేతికి జిగురులా అనిపిస్తే నూనె రాసుకుని క్లీన్ చేసుకోవాలి. రేకులన్నీ తీసుకున్న తర్వాత లోపల మొగ్గలా ఉంటుంది, ఇంకా రేకులు రావు. ఈ మొగ్గ గట్టిగా ఉంటుంది. ఈ మొగ్గని ఇంకా క్లీన్ చేసుకో అక్కర్లేదండి. ముక్కలుగా కట్ చేసేసుకుని మనం రెసిపీలోకి వాడుకోవడమే. ఇప్పుడు తీసుకున్న ఈ మొగ్గలు ఉన్నాయి కదా, ఇందులోంచి మీకు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. మొగ్గని ఇలా ఓపెన్ చేస్తే లోపల పిప్పుడి రేణువులా ఉంటుంది. ఇలా స్టిక్కి పైన ఇలా చిన్నది ఉంటుందన్నమాట బుడుపు కింద. ఇది తీసేసుకోవాలి. ఇది డైజెషన్ అవదండి, గట్టిగా అనిపిస్తుంది, అరగదు కాబట్టి ఇలాంటి వాటిని క్లీన్ చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక చిన్న రేకులా ఉంటుందన్నమాట. ఈ రేకు వగరగా ఉంటుంది కాబట్టి ఈ రేకును కూడా తీసేసుకోవాలి. అలాగే ప్రతి మొగ్గలోంచి సైడు రేకులా ఉండే ఈ పార్ట్ని, అలాగే పిప్పుడిలా ఉంటుంది కదా, ఇలా స్టిక్కీగా ఉండి పైన చిన్న బుడుపులా ఉంటుంది, ఈ పార్ట్ని ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత మధ్యలో ఉండి ఈ గట్టి పార్ట్ని ముక్కలుగా కట్ చేసుకుని రెసిపీలో వాడేసుకోవడమే. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం లాంటివి చేయకూడదు, నల్లగా అయిపోతాయి. వెంటనే రెసిపీలోకి వాడేసుకోవడమే. క్లీన్ చేసుకున్న తర్వాత వచ్చిన వాటిని చూపిస్తున్నానండి. ఇలా పిప్పుడిలా ఉండే వీటిని, అలాగే రేకులా ఉండే వీటిని క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీటిని క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
4-5 కలిపి ఒక్కసారిగా వీటిని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటికి వెనక వైపు ఉన్న పార్ట్ని ఇలా కట్ చేసేసుకుని తీసేసుకోవాలి. వెనక వైపు ఉండే పార్ట్ని ఇలా కొద్దిగా కట్ చేసుకుంటే సరిపోతుంది, ఎదరవైపు కట్ చేసుకోక్కర్లేదు. ఇలాగే మొత్తం అన్నిటినీ కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి మధ్యలో ఇలా మొగ్గ కింద ఉంది కదా, ఈ మొగ్గని అసలు ఏమీ చేయక్కర్లేదండి. ఇలా కట్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. పువ్వును క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపించినా సరే ఇందులో ఉండే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా మనం ఈ అరటి పువ్వుని కొంచెం టైం టేకింగ్ ఎక్కువ పట్టినా సరే ఇలా చక్కగా క్లీన్ చేసుకుని మన రకరకాల రెసిపీస్ని అయితే చేసుకోవచ్చు. క్లీన్ చేసుకోవడం ఒకటే పనండి, రెసిపీస్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అనమాట ఈ అరటి పువ్వుతో. సో ఇలా మొత్తం అన్నిటినీ క్లీన్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కర్రీ చేసుకోవడానికి సరిపడా ఇలా కట్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాను. కొంచెం ఎక్కువగా అనిపిస్తే నేను ఇలా మధ్యాహ్నం టైంలో స్నాక్లా చేసుకోవడానికి బాగుంటాయనేసి పక్కకు పెట్టాను. ఇవి పకోడీ వేసుకోవచ్చండి, వీటితో చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో వీటిని పకోడీ వేసుకుంటాను, వీటితో అయితే కర్రీ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా గిన్నెలోకి నీళ్లు తీసుకుని పెట్టుకోవాలి. ఇందులోకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న అరటి మొగ్గల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపుని వేసుకోవాలి. ఇవన్నీ కలిసినట్టుగా ఒకసారి గరిటతో ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోగా కడాయిలోకి 2-3 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. అరటి పువ్వు కూరలోకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకుని ఈ ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగి ఆయిల్ సెపరేట్ అవుతున్న ఈ స్టేజ్లో ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటాను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. అలాగే వేసుకున్న టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా గడ్డితో ఒకసారి అంతా కలిసిలా కలుపుకుని 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి అలా వదిలేసామంటే మనకి చక్కగా ఇవన్నీ మగ్గిపోతాయి. ఈలోగా అరటి పువ్వు ముక్కలన్నీ ఇలా చక్కగా ఉడికిపోయాయి. వీటిని స్ట్రైనర్లో వేసుకుని వడపోసుకుంటే నీళ్ళన్నీ సెపరేట్ అయిపోతాయి. ఇక్కడ టమాటా ముక్కలు ఇవన్నీ ఇలా చక్కగా మగ్గిపోయాయి. ఇందులోకి ఉడికించి పెట్టుకున్న అరటి పువ్వు ముక్కలని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోకూడదండి. మనం ఉల్లిపాయల్లో సాల్ట్ వేసేసాం, అలాగే అరటికాయ పువ్వు ముక్కల్లో కూడా సాల్ట్ వేసేసాం కాబట్టి లాస్ట్లో చెక్ చేసుకుని తక్కువగా అనిపిస్తే సాల్ట్ వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసినట్టుగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకుంటే ఎక్స్ట్రా ఇంకో పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా అర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడి, ఈ పొడిని అర టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. తగినన్ని నీళ్లను వేసుకుని ఉడికించుకోవాలి. ఇందులో ఎలాంటి మసాలా పొడులు కానీ ఇంకేమీ వేయకూడదండి. ఇలా సింపుల్గా చేసుకుంటేనే ఈ కర్రీ బాగుంటుంది.
ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం తక్కువగా అనిపిస్తే కొంచెం అంతా కళ్ళుప్పు వేసుకుని కలుపుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి అరటికాయ పువ్వు కూరని ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా కర్రీ అంతా ఇలా దగ్గరగా అయిపోయింది. ఈ కర్రీ రైస్లో మాత్రమే కాదు, రోటీస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు అరటి పువ్వుతో స్నాక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకున్న ఈ స్నాక్ క్రిస్పీగా ఉంటుంది. అలాగే పప్పు అన్నంలోకి, సాంబార్ రసం లాంటి వాటిలోకి సైడ్ డిష్లా బాగుంటుంది. మీరు ఒట్టిగా స్నాక్లా తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయి. అరటి పువ్వుల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి పావు కప్పు శనగపిండి, ఇవి క్రిస్పీగా రావాలి కాబట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి, పావు స్పూన్ పసుపు, కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఇవి గుల్లగా రావాలి కాబట్టి పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇవన్నీ కలిసినట్టుగా ముందుగా వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు కానీ వేయకూడదు. ఇలా లైట్గా ఉంటేనే ఈ స్నాక్ బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళను వేసుకుని కలుపుకోవాలి. ఇలా వీటిని కలుపుకునేటప్పుడు పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తక్కువ నీళ్లు వేసుకుని పిండిని ఇలా గట్టిగా కలుపుకుంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఇవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని ఇలా విడివిడిగా అయ్యేటట్టుగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకోకూడదండి, తొందరగా వేగిపోతాయి ఇవి. వెంటనే గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే ఇవి మనకి తొందరగానే వేగిపోతాయి. చూసారు కదా, ఇవి మంచి కలర్ వచ్చేసాయి. వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. అరటి పువ్వుతో సింపుల్గా చేసుకున్న ఈ స్నాక్ చాలా చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. Thanks for watching.